నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా పద్మిని.
అక్క, వైశాఖ అమావాస్య వచ్చేస్తోంది. అయితే సోమవారం మధ్యాహ్నం మొదలు కాబోతోంది అమావాస్య. రాత్రి సమయంలో అమావాస్య తిథిని చాలా మంది చూసుకుంటారు. అలాగే సూర్యోదయం కూడా చూసుకుంటారు పితృకార్యాల కోసం. అయితే మరి అయితే ఎప్పుడు చేసుకోమంటారు ఈ అమావాస్యను? అసలు ఎలా వినియోగించుకోవచ్చు వైశాఖ అమావాస్యను ఒకసారి మీ ద్వారా.
ఈ సోమవారం వచ్చింది కాబట్టి సోమావతి అమావాస్య మధ్యాహ్నం నుంచి మొదలవుతుంది కాబట్టి సూర్యోదయంకి చేసుకునే వాళ్ళు మంగళవారం రోజు చేసుకోవచ్చు. ఆ రోజు శని జయంతి కూడా వస్తుందన్నమాట మంగళవారం రోజు.
మంగళవారం నాడు.
అయితే సోమావతి అమావాస్య రోజు
అంటే సోమావతి అని పిలవకపోయినా సోమవారం ఆ ఘడియల్లో ఉంది,
ఆ గడియల్లో ఉంది సోమవారం కాబట్టి మనం అలా అంటున్నాము.
అలా అంటున్నాం. అవును అవును
దానికి ప్రత్యేకంగా సోమావతి అని పెట్టాల్సిన అవసరం లేదు, అమావాస్య రోజు కాబట్టి.
అని కాదు.
ఆ రోజు పెద్దలకి పితృదేవతలకి పితృదేవతలకి ఎవరైతే తర్పణాలు వదలాలనుకుంటున్నారో వదలొచ్చు. లేదు మేము ఈ తర్పణాలు వదలటం రాదు, మా వల్ల కాదు అన్న వాళ్ళు సింపుల్గా నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఒక రాగి పాత్ర తీసుకోండి, అందులో కొన్ని నువ్వులు వేసుకోండి, కొన్ని నీళ్లు వేసుకోండి, పసుపు కుంకుమ వేసుకోండి, అక్షింతలు వేసుకోండి, సూర్య భగవానుడికి పితృదేవతల పేరు మీద ఆర్ఘ్యం వదలండి. మా పితృదేవతల్ని మేము గుర్తు చేసుకుంటున్నాము, వాళ్ళకి మోక్షం కలిగేలా చూడు, మీ అందరినీ మేము గుర్తు చేసుకుంటున్నాము అని చేయటం వల్ల మీ వంశాభివృద్ధి జరుగుతుంది. ఎందుకు అనంటే ఎవరైతే పితృదేవతల్ని ఆరాధించరో వాళ్ళకి థర్డ్ జనరేషన్ ఫోర్త్ జనరేషన్ వాళ్ళకి ఎఫెక్ట్ పడుతుంది పద్మిని.
అబ్బా అబ్బా, ఇమ్మీడియట్ గా కాదు.
చాలా
ఆ మా వాళ్ళు మా మా తాతగారు వీళ్ళు ఏం చేయలేదు బాగానే ఉన్నారు అని అనుకుంటారు, కాదు.
అనుకుంటారు కాదు.
థర్డ్ జనరేషన్ అప్పటికి వస్తుంది.
దానివల్ల ఎవరు బాధపడాలి? వీళ్ళ తల్లిదండ్రులు, మళ్ళీ ఆ తల్లిదండ్రులు, మళ్ళీ మూడు జనరేషన్స్ బాధపడుతున్నాయి కదా.
అంతే. అవును అవును
అలా పితృదేవతల ఆరాధన చేయటానికి ఆ రోజు విశేషమైన రోజు ఇరవై ఆరో తారీఖు. ఇరవై ఏడో తారీఖు ఉదయం ఎనిమిది గంటల వరకే ఉంటుంది, ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకే ఉంటుంది.
అవును అవును
తర్వాత నుంచి మళ్ళీ అమావాస్య అయిపోతుంది.
అవును.
సూర్యోదయంకి చేయాలనుకుంటే అప్పుడు చేయండి. నేను ఇప్పుడు చెప్పేటువంటిది గుమ్మడికాయతో మీ ఇంటికి ఏదైతే అమావాస్య రోజు ఈ చెడు పోవాలనుకుంటున్నారో గుమ్మడికాయతో కర్పూరం వేసి తీసేసి clock wise anti clock wise మీ గుమ్మం ముందు తీసి రెండు ముక్కలు దిష్టిలాగా చేసి రెండు ముక్కలు చేసి అటు ఇటు పెట్టేసి దాంట్లో కొద్దిగా నల్ల నువ్వులు, నల్ల మిరియాలు, ఆవాలు వేసి కర్పూరం వేసి వెలిగించండి.
దిష్టిలాగా తీయమంటారా?
దానివల్ల
ఏంటి పగలగొట్టిన తర్వాత వెలిగించమంటారా?
పగలకొట్టేసిన తర్వాత అందులో ఇవన్నీ వేసి వెలిగించేసి తర్వాత పసుపు కుంకుమ వేసి మర్నాడు పడేయండి.
ఇవన్నీ
అలాగే మీ ఇంట్లో ఆ రోజు ఇరవై ఆరు సాయంత్రం పూట, అమావాస్య మధ్యాహ్నం స్టార్ట్ అవుతుంది కదా, సాయంత్రం పూట నల్ల నువ్వులు వేసి ఆహ్, నువ్వుల నూనెతో గాని, ఆవ నూనెతో గాని దీపం వెలిగించండి.
అవును.
నే <coughs> దీపం.
ఏంటి మామూలు మామూలు దీపం.
నెక్స్ట్ డే ఆ నల్ల నువ్వుల్ని తీసి పడేయండి.
ఓకే, ప్రమిదలో వేసేయచ్చు అంటారా?
నల్ల నువ్వులు ఏదైతే వేసారో ప్లేట్‌లో ఒక ఇస్తరాకుల్లో దాంట్లో గాని, దాంట్లో గాని నువ్వులు వేసి దాని మీద దీపం వెలిగించండి.
ఆ ప్లేట్లో నువ్వులు వేసేసి ఓకే ఓకే ఓకే
దాని మీద. ఆ నువ్వుల్ని పడేయాలి. అలా గుమ్మం బయట వెలిగించుకోవచ్చు. దేవుడి దగ్గర కూడా వెలిగించుకోవచ్చు ఈ దీపం.
okay
ఇలా చేయటం వల్ల మీకు ఉండేటువంటి ఈ శని దోషాలు, ఈ పితృ దోషాలు అనేవి కూడా తొలుగుతాయన్నమాట.
right.
ఈ ఏ విధంగా నేను ఆర్ఘ్యం వదలాలని చెప్పానో ఆ విధంగా ఆర్ఘ్యం వదిలినా కూడా కొంతవరకు ఈ పితృదోషాల నుంచి ఉపశమనం పొందుతారు. ఇక శని ఆహ్, శనీశ్వరుడుని ప్రీతి చేసుకోవాలంటే ఆయన జయంతి రోజు, ఆయన జయంతి రోజు, శని జయంతి రోజు ఓం శనీశ్వరాయ నమః అని చదువుకోవచ్చు.
ఆయన జయంతి, శని జయంతి.
లేదా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం అనే స్తోత్రాన్నైనా మీరు చదువుకోవచ్చు శనీశ్వరుడు కోసము. ఎక్కడైనా శని దేవాలయాలు ఉంటే వెళ్ళి ఆ రోజు దర్శనం చేసుకొని వచ్చినా కూడా శని బాధల నుంచి బయటపడతారు శని జయంతి రోజు.
రైట్ రైట్
అలాగే ఏవైనా మీరు దాన ధర్మాలు చేసినా కూడా శనీశ్వరుడు చాలా ప్రీతి చెందుతారనమాట.
రైట్ రైట్ అద్భుతం. సో మామూలుగా నవగ్రహాల్లో కూడా ఆ బుధ జయంతనో లేకపోతే గురు జయంతి అనో అని మనం ఏమి వినం, శుక్ర జయంతనో జనరల్ గా వినం.
వినం వినం వినం
కానీ శని జయంతిని ప్రత్యేకంగా ఆ వైశాఖ అమావాస్య రోజు జరుపుకోవటం అనేది ఆ వింటూ ఉన్నాము.
వింటూ ఉంటాం.
హా సో శని అంటేనే కర్మకారకుడు కాబట్టి అటు ఉద్యోగంలో కూడా రకరకాల ఇబ్బందుల నుంచి బయటపడటానికి కూడా శని ఆరాధన.
అవును. ఇప్పుడు ఉద్యోగంలో చాలా స్ట్రెస్ ఉంటుంది. ఆ స్ట్రెస్ దేని వల్ల వస్తుంది?
ఉమ్ ఉమ్
శని. ఈ శని ప్రాబ్లం వచ్చినప్పుడు చాలా స్ట్రెస్ వస్తూ ఉంటుంది.
ఉమ్ ఉమ్
ఉద్యోగాల్లో ఎంత సఫర్ అవుతున్నాం మేము, అసలు హెవీ వర్క్ పడుతుంది, హెవీ లోడ్ ఉంటుంది, అసలు నేను ఈ భరించలేకపోతున్నా ఈ టార్చర్ అనే వాళ్ళు కూడా ఉంటారు.
అవును. ఉమ్
ఇలాంటి వాళ్ళందరూ ఏంటి, ఇలా శని జయంతి రోజు లేదా శని త్రయోదశి రోజు శనీశ్వరుని ఆరాధించాలి.
ఉమ్
అలాగే నల్లని తువాళ్ళు, బ్లాక్ టవల్స్ లాంటివి, సింపుల్గా చెప్తున్నాను, నల్లటి టవల్స్ డొనేట్ చేయటము ఎక్కడైనా వృద్ధాశ్రమంలో అక్కడ, లేదా ఈ నల్లని ఏదైనా వస్తువు, గొడుగులు, <clears throat> నల్లటి దుప్పట్లు, నల్లటి చెప్పులు, అలాగే మేకు చాలామంది దానం ఇస్తారు.
ఉమ్ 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 గొడుగులు కానీ, నల్లటి చెప్పులు, నల్లటి దుప్పట్లు, ఉమ్ ఉమ్ ఉమ్
లేదా ఛాయాదానం అంటారు.
ఉమ్
ఒక మట్టి ప్రమిదిలో నిండా నువ్వుల నూనె నింపి మీ ఇలా షాడో, మీ ముఖం చూసి ప్రతిబింబాన్ని చూసి దానం చేస్తారు.
అవును. ప్రతిబింబాన్ని చూసుకుని
అలా కూడా చాలామంది దానం తీసుకుంటారు. ఇలా చేయటం వల్ల, ఎక్కువ దానం చేయటం వల్ల ఈ శని బాధల నుంచి ఉపశమనం పొందుతారనమాట. ఈ అమావాస్య అనేది ముఖ్యంగా పితృదేవతల కోసము, నెక్స్ట్ శని జయంతితో కలిసి వచ్చింది కాబట్టి శనీశ్వరుని ఆరాధించడం కోసము, వీటిని చేయటం వల్ల మీ దీర్ఘకాలిక సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఆఫీస్లో ఉండే సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి అన్నమాట.
రైట్.
తర్వాత చాలా సివియర్ డిజీజ్తో బాధపడుతూ ఉంటారు. తీవ్రమైన అనారోగ్య సమస్యల నుంచి కూడా ఉపశమనం పొందుతారు.
రైట్. అమావాస్య అంటేనే చీకటి అలముకున్నటువంటి ఒక తిథి.
అవును.
అయితే రకరకాల దిష్టిలు తీసేసి రోడ్ల మీద పడేయడం, ఆ దిష్టి దాటిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు, సఫర్ అవుతూ ఉంటారు.
అవును. అవును.
అప్పుడు కూడా మరి ఇట్లాంటి ఆరాధన చేసుకోవటం వల్ల కూడా ఫలితం ఉంటుందా?
ఆ! ఖచ్చితంగా ఉంటుంది. నేను ఏదైతే ఇప్పుడు ఈ గుమ్మడికాయ దృష్టి అని చెప్పాను కదా, ఆ రోజు గుమ్మడికాయ దృష్టి మీతో పాటు కూడా తీసి పడేసుకోవచ్చు, మీరు కూడా తీసి పడేసుకోవచ్చు. తర్వాత అదే రోజు మీరు నువ్వుల నూనెలో ఒక క్లాత్, వైట్ క్లాత్ కానీ ఏదైనా ఒక బ్లాక్ క్లాత్ కానీ ముంచేసి నానబెట్టి దాన్ని వెలిగించి మీకు చుట్టూ దృష్టి తీసి పడేసేయండి. అది కూడా మీకు ఎటువంటివి తొక్కినా కూడా ఆ దోషం అనేది పోతుంది.
రైట్, అలా కూడా చేయొచ్చు.
అలా కూడా చేయొచ్చు.
రైట్, అద్భుతం అక్క. సో చక్కగా అమావాస్య తిథిని అదేదో మంచి తిథి కాదు అని కాకుండా మనం వినియోగించుకోవటం కోసం వచ్చింది. ప్రకృతిలో ఉన్నది ఏది కూడా చెడు అనేది ఏది ఉండదు. ఉంటే కింటే మన మనస్ మస్తిష్కంలో ఉంటుంది చెడు అంతా,
అంతే. నీ ఆలోచనలోనే చెడు ఉంటుంది.
అంతే కదా, yeah
ప్రకృతి ఎప్పుడు కూడా ఒకటే చెప్తుంది, శుభ స్పందనలు ఇస్తుంది, చెడు స్పందనలు రెండు ఉంటాయి. నువ్వు ఏది తీసుకుంటావో అదే నీ దగ్గరకు వస్తుంది.
right
భగవంతుడు మనకి ఎప్పుడు మంచి చేయాలనే చూస్తాడు, కానీ నువ్వు తీసుకునే విధానం తప్పు.
right రైట్
నా మంచిదే తీసుకో, చెడుని కాదు.
రైట్ అద్భుతం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి ఈ అమావాస్యని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుని ఆ నెగటివిటీ నుంచి బయటపడి మళ్ళీ ఒక కొత్త మాసం ప్రారంభం కాబోతుంది, జ్యేష్ఠ మాసం ప్రారంభం కాబోతోంది కాబట్టి మాసం అంతా.